హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో అనమాట. ఈ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మీకు చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే మేము యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కమెంట్స్ అయితే ఆఫ్ చేయాలనుకుంటున్నాం. రివ్యూస్ అయితే గుడ్ రివ్యూస్ ఉన్నాయి. నేను మీకు చెప్పి చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మళ్ళీ అక్కడ కూడా మనం రిప్లై ఇవ్వాలి అంటే మేము కొంచెం టైం అయితే అక్కడ స్పెండ్ చేయాల్సి వస్తుంది. మీరు మీ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేసి మాకు కమెంట్ పెట్టినప్పుడు దానికి మేము కనీసం మినిమం రిప్లైయో లైకో ఇవ్వాలి కదా, అది అవ్వట్లేదు. ఒక వన్ వీక్ వరకు చెప్తాను, చెప్పిన తర్వాతనే మేము ఆఫ్ చేస్తాం. మళ్ళీ చెప్పకుండా వీళ్ళకి ఏం కమెంట్స్ వచ్చాయో ఆఫ్ చేసేసారని అనుకుంటారని క్లారిటీ అయితే ఇస్తున్నా. ఓకే, ఇవి కొన్ని జార్జెట్ శారీస్ ఉన్నాయండి. కలర్స్ కూడా మనకి చాలా మంచిగా అయితే వచ్చాయి. డార్క్ కలర్స్లో ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. కింద డిస్క్రిప్షన్లో మేము అన్ని డీటెయిల్స్ మాకు సంబంధించి తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా పెట్టాము. ఒక్కసారి చదివి చూసిన తర్వాత ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? మన ఫస్ట్ శారీ వచ్చేసి నంబర్స్ ఇస్తామండి. అలాగే మీకు స్క్రీన్ మీద డేట్ కూడా ఉంటుంది చూడండి. డేట్ చూసిన తర్వాతనే మీరు ఒకసారి ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ఓల్డ్ వీడియోస్లో అవి ఉండవు కాబట్టి. ఇది శారీ నెంబర్ వన్ అండి. నంబర్తో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నంబర్ వన్ ఇది. మీరు తీయాల్సిన స్క్రీన్ షాట్ కూడా నంబర్తో సహా తీయాలి. ఓకే, ఇది grape colour and chocolate brown కూడా కొంచెం దీంట్లో మిక్స్ ఉంటుంది. చక్కగా మాపుకు కూడా ఆగుతాయి, చాలా బాగుంటాయి. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే డిజైన్ వస్తుంది, ఫుల్ డిజైన్ ఉంటుంది. అలాగే ఈ శారీస్లో మనకి పళ్ళు అయితే ఈ టైప్లో కొంచెం ఎక్స్ట్రా ఒక క్రీపర్ లాగా, ఒక జిగ్జాగ్ లైన్ లాగా ఇచ్చారు. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి టోటల్గా సెల్ఫ్ డిజైన్తో ప్లెయిన్ లాగా కనిపిస్తుంది బ్లౌజ్ అయితే. ఓకే, కలర్స్ ఉన్నాయి, ఈ కలర్స్ కూడా చూపిస్తాను, కలర్ చార్ట్. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Saree number one. Saree number two same type of డిజైన్లో జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అండి. శారీ నెంబర్ వచ్చేసి two number, navy blue colour కాంబినేషన్లో వచ్చింది శారీ అంతా. చాలా బాగుంది కలర్, చక్కగా మాపుకు కూడా ఆగుతుంది. డిజైన్ కూడా చాలా మంచిగా అయితే ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ సెల్ఫ్ డిజైన్తో ప్లెయిన్ లాగా కనిపిస్తుంది మీకు. కానీ ఇక్కడ నాకు దగ్గరగా చూస్తున్నాను కాబట్టి సెల్ఫ్ డిజైన్ అయితే ఉంది. ఇది saree number two. Saree number three నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కలర్ కాంబినేషన్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. వీటిల్లో బ్లౌజ్ ఏమన్నా క్రాస్ వచ్చినా కూడా మీకు బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయేంత అయితే ఉంటుంది మెటీరియల్. చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. క్రాస్ వస్తే రావచ్చు, కొన్నిట్లో మాత్రమే చెప్తున్నా, కాకపోతే నేను చెప్పాలి కాబట్టి ముందే చెప్పేస్తున్నా. ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ అయితే ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి three. Saree number four mehndi green colour కాంబినేషన్లో వచ్చింది శారీ మొత్తం. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ అండ్ క్లాత్ మాత్రం ప్రీమియం క్వాలిటీ, అంటే మనకి డైలీ వేర్కి యూజ్ అయ్యే దాంట్లో ప్రీమియం క్వాలిటీ ఉంటుందన్నమాట. Four eighty rupees free shipping. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ కూడా ఒకటే రేట్లో ఉన్నాయి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Saree number four.
శారీ నెంబర్ ఫైవ్. ఇది పింక్ కలర్లో గ్రే కలర్ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చిందండి. ఒకసారి డిజైన్ అయితే చూసుకోండి, మంచిగా కనిపిస్తుంది. శారీలో డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. దీంట్లో ఇప్పుడు కలర్స్ కూడా ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పెద్దగా వేరియేషన్ అయితే లేదు, చక్కగా మనం లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ లో వచ్చింది బ్లౌజ్. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్. ఇది మనకి ఎల్లో కలర్ లో కొంచెం డార్క్ కలర్ ఉంటుందండి. దీని మీద కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్ తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్, చూడండి ఎలా ఉంది అనేది. లాంగ్ ఫ్రాక్ కి కుట్టించుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. టోటల్ గా శారీ లుక్ మీకు ఇది. ఓకే, మనం అకీరా జార్జెట్ అండ్ వెన్నెలా జార్జెట్స్ లో తెప్పిస్తాం రెగ్యులర్ గా. ఇంకా వేరే ఏదన్నా బ్రాండ్ పెట్టాము అంటే అది క్వాలిటీ బాగుంటేనే పెడతామండి, లేకపోతే మాత్రం ఈ రెండు బ్రాండ్స్ మాత్రమే కంటిన్యూ చేస్తున్నాం. Sari number six. Sari number seven. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ శారీ వచ్చిందండి. బాగుంది కలర్, సేమ్ రోజ్ ఫ్లవర్స్, అది కూడా గ్రే కలర్ కాంబినేషన్ తోనే రోజ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఓవరాల్ గా చూడండి ఎలా వచ్చింది అనేది మీకు అయితే ఐడియా వచ్చేస్తుంది. దీనికి కూడా మనకి గ్రీన్ కలర్ లో ఇట్లా సెల్ఫ్ డిజైన్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మనం మన ఛానల్లో ఎక్కడా కూడా పెట్టలేదు. Sari number seven. Same type of design లో ఇంకొక కలర్. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి శారీ. డిస్క్రిప్షన్ లో మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇచ్చాము, అవి ఒకసారి చదివిన తర్వాత మీరు కనుక ఆర్డర్ చేసుకుంటే మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. Five to seven working days D T D C అండి. పోస్టల్ సర్వీస్ సర్వీస్ అయితే మేము ప్రజెంట్ తీసుకోవట్లేదు కాబట్టి పోస్టల్ అయితే కనుక ఎవరు పెట్టకండి. మీకు నియర్ బై డిటీడీసీ ఉంటే కనుక ఆ పిన్ కోడ్ ఇచ్చేస్తే పంపించగలుగుతాం, కాకపోతే మీరు వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్. శారీ నెంబర్ నైన్. ఇది మెహందీ గ్రీన్ కలర్లో వచ్చిందండి, గ్రే కలర్ కాంబినేషన్ డిజైన్లో. దీంట్లో నాకు తెలిసి ఎయిట్ కలర్స్ వచ్చినట్టున్నాయి. కలర్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. దీంట్లో ఏంటంటే రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద సేమ్ టైప్ ఆఫ్ ప్రింట్ ఇస్తూ ఉంటారు, కొంచెం వేరియేషన్లో. అది మనం కనిపెట్టడం కూడా కష్టము. కాకపోతే బేస్లో ఉన్నటువంటి క్లాత్ చూస్తేనే మీకు ఐడియా వస్తుంది మన మన క్వాలిటీ ఎలా ఉంది, అవి తక్కువ రేట్ క్వాలిటీ ఎలా ఉంది అనేది. Okay, sari number nine. Sari number ten. ఇది బ్లూ కలర్లో మనకి ఇట్లా వచ్చిందండి డిజైన్ అంతా కూడా. నంబర్ వచ్చేసి టెన్ నెంబర్. శారీ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఇది టోటల్గా శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి టెన్ నెంబర్. శారీ నెంబర్ లెవెన్. ఇది నావీ బ్లూ కలర్లో వచ్చిందండి. ఒకటే కలర్ అయితే తీసుకొచ్చారు, మరి మా పిల్లలు దీంట్లో కలర్ చార్ట్ ఉందా లేదా అనేది తెలీదు. ఒక కలర్ అయితే వచ్చింది, దాని మీద సపోటా కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్లో చక్కగా ప్రింటెడ్ మోడల్ చాలా మంచిగా హైలైట్ అవుతూ ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి four four five five sets అయితే రెడీగా ఉన్నాయి. డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక ఎవ్రీడే చక్కగా మీరు వీడియోస్ అనేది వాచ్ చేయొచ్చు. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్.
శారీ నెంబర్ ట్వెల్వ్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది సింగిల్ కలర్ అండి, ఒకటే డిజైన్లో వస్తుందన్నమాట. రెడ్ కలర్ ఫ్లవర్స్తో ఇచ్చారు. శారీ మొత్తం ఉంటుంది. బ్లాక్ కలర్ బేస్ మీద వచ్చింది శారీ. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. మొత్తం ఒకటే డిజైన్ అండి, కొంచెం కూడా వేరియేషన్ అయితే లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ చేస్తాము. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి ఈ శారీస్ ఏవైనా నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నేను కట్టుకున్న శారీ కావాలి అంటే కనుక Anshu Tuffy sarees YouTube channel ఉంది కదా, దాంట్లో ఈ శారీకి సంబంధించి క్లియర్ డీటెయిల్స్ ఇచ్చేసాము. మీరు ఒక్కసారి అక్కడ కూడా చూడొచ్చు. ఓకేనా? తప్పకుండా వాచ్ చేయండి. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. కమెంట్స్ అయితే మేము ఆఫ్ చేయాలనుకుంటున్నాం. మీ అందరికీ చెప్పే నేను ఆఫ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Love you all. Thank you.